Hello friends, welcome. ఈరోజు మార్కెట్లో మనం BULL సైడ్ ఉండాలా BEAR సైడ్ ఉండాలా అనేది తెలుసుకుందాం అనమాట. ట్రేడర్ మైండ్ సెట్ రెండు విధాలుగా ఉంటుంది అనమాట. ఒకటి బై బయింగ్ సైడ్ ఉన్నవాళ్ళు, రెండోదేమో సెల్లింగ్ సైడ్ ఉన్నవాళ్ళు. Market first first category buying side ఉన్న తీసుకుందాం అనమాట. వీళ్ళు ఎప్పుడు పర్మనెంట్ బుల్గానే ఉంటారనమాట. ఏమవుతుందంటే వీళ్ళు స్టాక్ మార్కెట్ పడినా, స్టాక్ పడినా, ఇండెక్స్ పడినా, ఏం చేసినా వీళ్ళు ఓన్లీ బయింగ్ స్టాక్స్ ఒకటే వెతుకుతారనమాట. వీళ్ళకి వేరే దాంతో సంబంధం లేదు. ఏం చేసినా సరే బయింగ్ స్టాక్స్ మీదే ఉంటారనమాట. సెకండ్ కేటగిరీ వాళ్ళు ఏం చేస్తారంటే ఓన్లీ సెల్లింగ్ సైడ్ ఉంటారు. మార్కెట్ ట్రెండ్తో వీళ్ళకి సంబంధం ఉండదు అనమాట. ఎంత పెద్ద ట్రెండ్ పైకున్నా కిందకున్నా వీళ్ళు ఓన్లీ సెల్ చేయడానికి మాత్రమే స్టాక్స్ వెతుకుతూ ఉంటారనమాట. ఈ video ultra short term and intraday చేసే వాళ్ళకి బాగా పనికొస్తుంది. మన లైఫ్లో జరిగే ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఎప్పుడైనా మనం గాలిపటం ఎగరేద్దాం అనుకున్నాం అనుకోండి. సో మన దగ్గర ఫస్ట్ గాలిపటం ఒకటి ఉండాలి, దానికి మంచి గట్టిగా ఉన్న దారం, ప్లస్ అది ఎగరేసే టెక్నిక్ మీ దగ్గర ఉండాలి. సో దీన్ని టెక్నికల్స్ కానీ మీ నాలెడ్జ్ అని అనుకుందాం. కానీ మీ దగ్గర ఎంత నాలెడ్జ్ ఉన్నా, ఎంత క్యాపిటల్ ఉన్నా, గాలిపటం కరెక్ట్గా ఉన్నా సరే అది గాలి కరెక్ట్గా ఉంటేనే ఎగురుతుంది అనమాట. సో ఇందులోని గాలిపటం మీకు దాన్ని ఎగరేసే టెక్నిక్స్ అన్నీ మీదన్నమాట. మీ టెక్నికల్ అనాలిసిస్ అవ్వచ్చు, ఏదైనా అనాలిసిస్ అవ్వచ్చు. కానీ గాలి ఉంది చూసారా, ఈ గాలి రావడం అనేది మాత్రం అదొక ట్రెండ్ అనమాట. ఆ ట్రెండ్లోనే మనం ఎగరేయగలం. సో ఏంటంటే స్టాక్ ట్రెండింగ్గా ఉన్నప్పుడే మనం తీసుకోవాలన్నమాట. గాలిపటం ఎగరేయడానికి గాలి ఎలా కావాలో స్టాక్ మార్కెట్లో డబ్బులు సంపాదించాలంటే ట్రెండ్ అనేది చాలా ముఖ్యం అన్నమాట. మనం ఎన్ని విధాలుగా ట్రై చేసినా సరే sixty percent of the time మనకి ఏ ట్రెండ్ దొరకదనమాట. అది సైడ్ వేస్లో ఉంటుంది. ఆ టైంలో మనం ట్రేడింగ్ అని చేయకూడదు అనమాట. మీరు అలాగే ట్రేడింగ్ అని చేసామంటే మన ఎనర్జీ వేస్ట్ అవుతుంది, ప్లస్ క్యాపిటల్ కూడా లాస్ అయ్యే ఛాన్స్ ఉంది. సో ముందే మనం ఎనర్జీ అండ్ క్యాపిటల్ వేస్ట్ చేస్తాం అనుకోండి, ఎప్పుడైతే ట్రెండ్ స్టార్ట్ అవుతుందో మన దగ్గర ఇంకేమీ ఉండదు ట్రేడ్ చేయడానికి. సక్సెస్ రేట్ పెంచుకోవడానికి మనం ఏం చేయాలంటే ట్రెండ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో మనం కరెక్ట్గా ఐడెంటిఫై చేయగలగాలన్నమాట. సైడ్ వేస్లోని మనం కూర్చోవడం బెస్ట్, అందులో ఏమీ చేయకూడదు, ఏమీ రాదు. ట్రెండ్ ఐడెంటిఫై చేసిన అది అప్ సైడ్ అవ్వచ్చు, డౌన్ సైడ్ అవ్వచ్చు. అప్ సైడ్ ట్రేడ్ మీరు ఐడెంటిఫై చేస్తే అప్పుడే మీరు బయింగ్ సైడ్కి వెళ్ళాలి. ఎప్పుడైతే డౌన్ ట్రెండ్ ఐడెంటిఫై చేశారో దానిలోని షార్ట్కి వెళ్ళొచ్చు అనమాట. అంతేగాని మెయిన్ సైడ్ వేస్ని వదిలేయాలి, అందులో ట్రేడ్ అనేది చేయకూడదు అనమాట. ఇది చేస్తే మీ ట్రేడింగ్ ఎడ్జ్ అనేది చాలా బాగా పెరుగుతుంది. అంటే ఎప్పుడు మనం ఒకే సైడ్ ఎప్పుడు ఫిక్స్ అవ్వకూడదు అనమాట. అది BULL సైడ్ అవ్వనివ్వండి, BEAR సైడ్ అవ్వనండి, అది మైండ్లో తీసేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ట్రెండ్ బట్టి మనం సెలెక్ట్ చేసుకోవాలి. అంటే మనం BULL సైడ్ ఉండకూడదు, BEAR సైడ్ ఉండకూడదు, మనం ఉండాల్సింది కరెక్ట్ సైడ్ అనమాట. రైట్ సైడ్లో మీరుంటే మీ హెడ్జ్ కరెక్ట్గా ఉంటుంది, ట్రేడింగ్ కెరీర్ చాలా సంతోషంగా ఉంటుంది అనమాట. Thank you. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Please like and subscribe.